ఏమా శైలు, నూనె డబ్బాలు చేస్తున్నావు?
ఇది పెడితే నా బొచ్చు మొత్తం ఊసిపోయింది.
ఓకే, మా శైలు కొంచెం ఘాటుగా చెప్పింది. ఓకే, విషయం ఏంటంటే ఈ వీడియో జస్ట్ చిన్న అవేర్నెస్ కోసం తీస్తున్నాం ఫ్రెండ్స్, తప్పకుండా అందరు చూడండి, ఆడవాళ్ళైతే తప్పకుండా చూడండి. విషయం ఏంటంటే ఇది కంపెనీ బ్రాండ్ అనమాట, పారాషూట్ కంపెనీ బ్రాండ్ ఇది ఒరిజినల్ది, ఇది డూప్లికేట్ అనమాట. ఓకేనా? ఇది నేను వేరే ఇక్కడ చిన్న సూపర్ మార్కెట్ ఉంది బొల్లారం వలన, అక్కడ తీసుకొచ్చిన. ఇదేమో నార్మల్గా షాప్లో కొన్నా అనమాట. ఆ సూపర్ మార్కెట్ వాడు లోకల్ ప్రోడక్ట్ అంటే సేమ్ పారాషూట్ లాగానే తయారు చేసి అమ్ముతున్నారనమాట. మొత్తం కల్తీ మాల్ అనమాట, ఇది కల్తీ మాల్ అనమాట. ఇది కల్తీ మాల్ అని చెప్పేసి తీసుకొచ్చిన 2-3 డేస్కి మా వాళ్ళు కనిపెట్టేసింది. దాన్ని నెత్తికి నూనె పెట్టుకుంటుంటే ఆయిల్ స్మెల్ వచ్చింది కదా శైలు, ఇది
స్మెల్ గ్యాస్ వాసన వస్తుంది. అది గ్యాస్ లాగా వచ్చి నెత్తికి పెట్టిన 2-3 నిమిషాలనే, 5-10 నిమిషాలనే ఎట్లా అంటే వెనక మొత్తం ఇట్లా చేతి నిండా వస్తున్నాయి.
మంచిగా లేదు కదా వాసన. ఓకేనా ఫ్రెండ్స్, అదే అనమాట. ఇక చూడండి, ఈ ఆయిల్ పెట్టిన తర్వాత మొత్తం గ్యాస్ వాసన లాగా వచ్చేసి జుట్టు కూడా బాగా ఊడిపోయింది. ఓకేనా? ఇది కంపెనీ ఆయిల్. ఇంకో విషయం ఏంటంటే అట్లా మీకు సరిగా కనిపెట్టడానికి రాకపోతే ఇక చూడండి, ఇది ఉంది ఇక డ్రాప్ లాగా, ఈ డ్రాప్ని చెక్ చేసుకోండి. ఇగో ఇట్లా అంటే ఇది కొంచెం సాఫ్గా అనిపిస్తుంది అనమాట. అంత ఈ ఎడ్జ్లు ఉన్నాయి కదా, ఈ పదును అంటే అంత మొన్నదేలినట్టు ఉండదు. ఇగో ఇది చూడండి, మంచిగా చూడండి, మీకు స్పష్టంగా అర్థమైపోతుంది అప్పుడే. ఇది చూడండి, మొనదేలినట్టు ఉంటుంది అనమాట, మంచిగా స్పష్టంగా ఉంటుంది ఇది. ఇంకో విషయం ఏంటంటే ఇగో చూడండి, ఇది కంపెనీ బ్రాండ్ మీద ఎప్పుడైనా సరే ఇగో రేటు ఉంది కదా మీకు, ఇగో 92 రూపీస్ అని చెప్పేసి అది రేటుకి సంబంధించింది ఉంది కదా, వల్ల అవన్నీ చిన్న చుక్క చుక్కలు ఉన్నాయి చూడండి. ఇట్లా కంపెనీ ఎప్పుడైనా సరే దాదాపుగా ఏ బ్రాండెడ్ కంపెనీస్ అయినా సరే ఇట్లా చిన్న చుక్క చుక్కల దాని మీద అంటే అట్లా స్టాంప్ వేసి ఇస్తారనమాట, వాళ్ళ రేటు కానీ వాళ్ళ ఆ డీటెయిల్స్, ఎక్స్పైర్ డేట్ దాంట్లోకి సంబంధించింది. ఇది నువ్వు ఈ బాటిల్ అయిపోయినా ఒక 1 ఇయర్ కూడా మీరు ఈ బాటిల్ని వేరే పర్పస్కి ఏదైనా యూజ్ చేసినా కూడా ఈ రేటు పోదనమాట. మీరు ఎంత తూర్చినా పోదు ఇది, ఎట్లా చేసినా పోదు ఈ రేటు. ఇక చూడండి, ఇది తీసుకొచ్చిన 2-3 డేస్కి మొత్తం ఇగో ఇక్కడ ఇచ్చిండ్రు దీనికి రేటు. ఇది ఇట్లా సన్నగా చుక్కలు చుక్కలు అని చెప్పినా కదా, ఇట్లా సన్న చుక్కలు చుక్కలు లేకున్నది. తర్వాత ఇది మొత్తం నార్మల్గా స్కెచ్ పెన్తో ఎట్లా ఉంటుందో అట్లా సేమ్ ఇట్లే ఉన్నది చూడడానికి, కాకపోతే చుక్కలు చుక్కలు లేదు. ఇది మొత్తం పోయింది చూడండి. ఇక చూడండి, ఇదేం లేదు, మొత్తం నీట్గా ఉంది. దీని మీద రేట్ ఎక్కడ చూసినా మొత్తం రేటు కనిపించదు. ఓకేనా? చూడడానికి మాత్రం సేమ్ ఉంటుంది. ఈ రకంగా మోసపోకండి మీరు కూడా. ఈసారి పారాషూట్ ఆయిల్ డబ్బా నాకు తెలిసి చాలామంది వాడతారు.
ఇది మరీ ఎక్కువ ఓవర్ ఉంది. ఇది మరీ ఎట్లా ఉంది.
కలర్లో కూడా చూడండి, ఇది కొంచెం లైట్గా ఉంది, ఇది కొంచెం డార్క్ అనిపిస్తుంది చూడండి. ఇంకో విషయం ఏంటంటే ఎవరైనా ఈసారి పారాషూట్ ఆయిల్ డబ్బా తీసుకున్నారనుకోండి, కంపల్సరీ ఇగో ఈ మొన ఉంది అంటే ఇది ఉంది కదా, ఒకసారి ఇట్లా అండి, మీకు అప్పుడే ఈ కొనలు కొంచెం పదునుగా అనిపిస్తాయి, అంటే కొంచెం హైట్గా మంచిగా అనిపిస్తాయి. ఇది స్మూత్గా ఉన్నది తీసి పడేసేయండి. ఇంకో విషయము, ఒకవేళ అట్లా కనిపెట్టలేకపోతే ఇగో ఈ రేటు ఉంది కదా, ఈ రేటు కంపల్సరీ ఇగో ఇట్లా సన్నగా చుక్కలు చుక్కలు ఉంది చూడండి, ఇట్లా ఉంటేనే కొనండి పారాషూట్ ఆయిల్ డబ్బా. ఓకేనా? లేదంటే కనుక అవాయిడ్ చేసేసేయండి. ఉన్న జుట్టు మొత్తం ఊడిపోతుంది. జుట్టు ఊడిపోయిన తర్వాత రాదు, ఆ జుట్టుని తీసుకుపోయి చికెన్ టికెళ్ళకి వేయాల్సి వస్తుంది.
మా శైలుది అదే పరిస్థితి అయిపోయింది. ఓకేనా? మన యూజర్స్కి తప్పకుండా యూజ్ అవుతాయని చెప్పేసి, మన సబ్స్క్రైబర్స్కి తప్పకుండా యూజ్ అవుతాయని చెప్పేసి వీడియో తీస్తున్నా. ఈ వీడియో మాత్రం అవేర్నెస్ కోసమే తీస్తున్నా. వీలైతే కన్నా ఎవరన్నా మీ లేడీస్ ఎవరన్నా కూడా షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? నాకు తెలిసి మన ఇంట్లో ఉన్న వాళ్ళు తప్పకుండా పారాషూట్ ఆయిల్ డబ్బా వాడని వాళ్ళంటూ ఉండరు. ఎవరో ఒకరు నా వీడియో చూస్తున్న ఒక 100 మంది చూసినట్టే దాంట్లో నాకు తెలిసి ఒక 70-80 మంది కంపల్సరీ ఆయిల్ డబ్బా, ఇదే ఆయిల్ డబ్బా వాడతారు. అందుకని చెప్పేసి చూపిస్తున్నా. ఓకేనా? జుట్టు పోయిన తర్వాత రాదు, ముందు జాగ్రత్త మంచిది. ఓకేనా friends? Thank you, thank you so much.